మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస రెడ్డి గారితో పాటు మాజీ ఎమ్మెల్యేలు సామినేని ఉదయభాను, కిలారి రోశయ్య మరికొందరు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో జనసేన పార్టీ కండువాలు కప్పుకున్నారు. అయితే మంత్రులుగా పనిచేసిన, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు కాబట్టి వీళ్ళకు నెక్స్ట్ ఈ కూటమి ప్రభుత్వంలో ఏం పదవులు ఇస్తారు, ఏం బాధ్యతలు ఇస్తారు అనే దాని చుట్టూ అయితే చర్చ జరుగుతుంది. అండ్ పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా ఈ ప్రస్తావన వచ్చిందట. మొదట నామినేటెడ్ పదవి ఇచ్చి, నామినేటెడ్ బాధ్యతలు ఇచ్చి, ఆ తర్వాత ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశాన్ని పరిశీలిస్తాము అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారట. అండ్ బాలినేని శ్రీనివాస రెడ్డి గారు 5 సార్లు ఎమ్మెల్యే, మాజీ మంత్రి కూడా కాబట్టి నామినేటెడ్ పదవుల్లో అయినా ఎమ్మెల్సీ అయినా మొదట ఆయనకు ప్రియారిటీ ఇవ్వాలి, ఇస్తాము అని అయితే చెప్పారట. మరి ఏమి ఇస్తారో ఏమో తెలియదు. అయితే అపార్ట్ ఫ్రమ్ this Janasena అధ్యక్షుడు అంటే బాలినేని శ్రీనివాస రెడ్డి గారి వాళ్ళ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈయన మీద ఒక గురుతర బాధ్యత పెట్టారట, ఒక పెద్ద బాధ్యత అప్పగించారట. ఈ నామినేటెడ్ పదవుల, ఎమ్మెల్సీలు ఇవన్నీ తర్వాత మొదట తన మీద ఒక గురుతర బాధ్యతలు పెట్టారట. ఏంటది? పల్లె పల్లెకు జనసేన సిద్ధాంతాలు చేర్చాలి అట. అవునండి, సేమ్ పదం, పల్లె పల్లెకు జనసేన సిద్ధాంతాలు చేర్చాలట. సరే, పల్లె పల్లెకు చేర్చడం సరే, సిద్ధాంతం ఏందని? ఏదైనా పార్టీకి సిద్ధాంతం ఒకటే లైన్ మీద ఉంటుంది. అంటే ఈయన లైన్ రోజుకు 10 సార్లు మారుతుంటుంది కదా. అంటే ఈయన లైన్ ఏంది ఇప్పుడు? అంటే బేసిక్ ఈ పార్టీ సిద్ధాంతం ఏంది? నేను సీరియస్గానే అంటూ ఉన్నా. అంటే ఈయన పార్టీ సిద్ధాంతం ఏంది? ఆ సిద్ధాంతం పల్లె పల్లెకు చేర్చడం ఏంది? కమిట్మెంట్ లేకపోవడమా? ఇచ్చిన మాట మీద నిలబడకుండా పోవడమా? కనీసం కన్సిస్టెన్సీ లేకపోవడమా? పొద్దున మాట మధ్యాహ్నం మాట సాయంత్రం మాట మార్చుకుంటూ పోవడమా? ఎన్నికలకు ఒక జెండా కప్పుకోవడమా? ఏంటి నాకు అది తెలియదు. సీరియస్లీ I'm asking. ప్రతి ఇంటింటికి పల్లె పల్లెకు జనసేన సిద్ధాంతాన్ని చేర్చే బాధ్యత బాలినేని మీద పెట్టారట. గొప్ప బాధ్యత పెట్టారు, కానీ ఇంతకు సిద్ధాంతం ఏంటో తెలియాలి కదా. జిల్లా నాయకులందరినీ సమన్వయం చేసుకొని ముందుకెళ్ళాలి అంటే మరి జిల్లా నాయకులు అంటే మరి వాళ్ళేనేమో మన బాలినేని గారు ఇట్లా చేతులు కట్టుకొని నిలబడ్డారు కొందరు మహిళా కార్యకర్తలు, వాళ్ళు వీళ్ళు వీళ్ళందరితో కలిసి ముందుకెళ్ళి పల్లె పల్లెకు జనసేన సిద్ధాంతాన్ని బలోపేతం చేసే బాధ్యత ఈయన తీసుకుంటున్నారట. మీ పల్లెకి ఎవరైనా వచ్చినప్పుడు జనసేన సిద్ధాంతాన్ని పట్టుకొని మీరు ఆ సిద్ధాంతం మీద నాకు చెప్పండి, ఎందుకంటే మా పల్లెకి వచ్చే వాళ్ళు ఎవరు ఉన్నారు, కానీ మీ మీ పల్లెకి ఎవరైనా వస్తే ఆ సిద్ధాంతం ఏందో ఒకసారి చెప్పండి. బేసిక్గా నేను చూడాలి వాళ్ళు, ఎందుకంటే వెబ్సైట్లో పెట్టిన సిద్ధాంతాలకు ఇప్పుడు ఫాలో అవుతున్న సిద్ధాంతాలకు అక్కడికి సంబంధమే లేదు. అందుకని చెప్పి సిద్ధాంతాలు కొత్తగా అప్డేట్ అయినట్లున్నాయి.
మీ దగ్గరికి ఏమన్నా వచ్చి చేరితే అవి నాకు కొంచెం పంపించండి అబ్బా, ఆ సిద్ధాంతాలు ఏదో తెలుసుకుందాం. సరే, ఇప్పుడు బాలినేని గారికి పదవి ఇంకొకటి ఇంకొకటి అదంతా ఇవ్వాలి అనుకున్నా ఏదైనా చంద్రబాబు గారు ఇవ్వాలి కదా, పవన్ కళ్యాణ్ గారి వల్ల ఏమవుతుంది? కానీ చంద్రబాబు గారు ఇవ్వాలి. ఇవ్వాలంటే మరి ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే ఒప్పుకుంటారా? ఆయనకి ఏమైనా ఇవ్వనిస్తారా? ఆయనకి ఏమైనా ఫ్రీ హ్యాండా? అంత సీన్ ఉండదు. లేదు కాదు కూడదని చెప్పి తెగించి ముందుకెళ్తే పవన్ కళ్యాణ్ గారు ఏమైనా కనుక చంద్రబాబు గారితో మాట్లాడి లేదు బాలినేనికి ఫ్రీ హ్యాండ్ అని చెప్పి చెప్పిస్తారా? ఇవన్నీ నడవు. ఏదో చేరినప్పుడు ఒకటి రెండు రోజులు ఆ ముచ్చట ఉంటుంది, తర్వాత అంతా హైదరాబాద్లో కూర్చొని ఏమైనా కనుక బేకాట ముచ్చట్లు చెప్పుకోవాల్సి ఉంటుంది ఎవరైనా, అంతకుమించి చేయగలిగింది కూడా ఏముండదు. సరేలేండి, చూద్దాం ఏమేమి సిద్ధాంతాలు మోసుకెళ్తారో, వీళ్ళకి ఏమేమి బాధ్యతలు ఇస్తారో, ఏమేమి పదవులు ఇస్తారో ఇచ్చినప్పుడు మాట్లాడుకుందాం మనం కూడా, ఏముంది.